నమస్తే, TV888 news కి స్వాగతం. అంబేద్కర్ జగజీవన్ రామ్ల విగ్రహావిష్కరణ మహోత్సవం ముఖ్య అతిథిగా దళిత జాతి ముద్దుబిడ్డ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ విగ్రహాల ఫౌండర్ రాష్ట్ర కళామండలి చైర్మన్ మల్లెపాక అనిల్ కుమార్ మే నెల 17వ తేదీన తుంగతుర్తి నియోజకవర్గం పసుపునూరు గ్రామంలో జరిగే అంబేద్కర్ జగజీవన్ రామ్ల విగ్రహ ఆవిష్కరణను విజయవంతం చేయాలని కోరుతూ ఉమ్మడి నల్గొండ జిల్లా ఎంఆర్పీఎస్ మరియు ఎంవీఎఫ్ మరియు ఎంఎస్ఎఫ్ విహెచ్ పిఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో తుంగతుర్తి ఉద్యోగుల సంఘం సమావేశమై ఏ విధంగా చేయాలని చర్చించారు. కార్యక్రమంలో పల్వాయి బాలయ్య, చిప్పలపల్లి సోమశేఖర్, ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు, విశిష్ట అతిథులు కందుకూరి సోమన్న, ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ మల్లెపాక వెంకన్న, ఎంవీఎస్ఎఫ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ డాక్టర్ మల్లెపాక అనిల్ మాదిగ, కళామండలి రాష్ట్ర అధ్యక్షులు చింత వినయ్, ఎర్ర వీరస్వామి, గడ్డం కాశీం, కందుకూరి శ్రీను, ఎర్ర అనుదీప్, చిప్పలపల్లి మల్లేష్, కొండగడుపుల శ్రీను, మల్లెపాక రవీందర్, చింతకుంట్ల అంబేద్కర్, చెండుపాక గంగరాజు, శోభన్ బాబు మరియు కుంకుడుపాల రవీందర్, ఐత వెంకన్న, గంగాధరి, లక్ష్మీకాంత్, ఎం రవికుమార్, మల్లెపాక కిషోర్ కుమార్, కళామండలి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మిగతా నాయకులందరికీ నా హృదయపూర్వక
చేయడానికి మా తుంగతుర్తి మండలంలో 12 గ్రామ పంచాయతీలు, మాదిగలు ఉన్న గ్రామ పంచాయతీలు 12. ఆ 12 గ్రామ పంచాయతీల నుంచి ప్రతి గ్రామ పంచాయతీ నుంచి ఖచ్చితంగా ఒక వెహికల్, ఒక ఆటో ఖచ్చితంగా రావడానికి మా వంతు ఖచ్చితంగా కాసిం అన్న, మిగతా సీనియర్ నాయకత్వం గంగరాజు అన్న, వీళ్ళందరి సమక్షంలో మేమందరం కలిసి.
17వ తారీఖున జరగబోయేటువంటి పసునూరు గ్రామంలో మహనీయుల విగ్రహావిష్కరణను మన అందరం కలిసి విజయవంతం చేయాలి. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర కళాకారుల సంఘం అధ్యక్షులు అనిల్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరొకటి ఆ కమిటీకి కూడా, ఆ కమిటీ అధ్యక్షులు మా బావ శోభన్ బాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే విగ్రహావిష్కరణ అంటే ఎన్నో వ్యయప్రయాసలతో కూడుకున్నటువంటి పని. మేము 14 సంవత్సరాల కిందటనే ఆ అనుభవాన్ని చూసినాం విద్యార్థి నాయకులుగా. ఇంకోటి, ఈ ఏరియాలో, ఈ నియోజకవర్గంలో మందకృష్ణ గారు రిజర్వేషన్ కంటే ముందు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని, రిజర్వేషన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినప్పుడు నేను చిన్నపిల్లగానే ఈ కార్యక్రమం, ఆ రిజర్వేషన్ పోరాట ఉద్యమంలో పాల్గొన్నాం. మరి రిజర్వేషన్ తర్వాత మరి అంత పెద్ద మొత్తంలో కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. ఆ లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమం అది సరే, ఆ తర్వాత జరిగినా కూడా మల్లేశన్న గారికి ఒక విజ్ఞప్తి, కనీసం ఒక మినిమం ఒక 1000 డప్పులను ఇక్కడికి సమీకరించి పెద్ద ఎత్తున కార్యక్రమం జరిగేటట్టు మా గ్రామం నుంచి ఆ లక్ష డప్పుల వెయ్యి గొంతుల కార్యక్రమానికి 50 డప్పులను సమీకరణ చేసినాం. ఆ 50 డప్పులను కూడా ఈ కార్యక్రమానికి తీసుకొస్తాను నేను. మా ఓకే ఓకే.
రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, ప్రతి ఒక్కరికి నా తరపు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మేము మా ఊళ్ళో ఇది మాకు ఒక అదృష్టం అనుకుంటాను నేను. మా ఊరికి ఒక అదృష్టం. ఎందుకంటే ఆ ఎస్సీ వర్గీకరణ ఏర్పడిన వెంటనే ఆ విగ్రహాల ఆవిష్కరణ కృష్ణన్న రావటం, మళ్ళీ తర్వాత ఈ మధ్యలో మనకు వస్తున్నటువంటి వార్త ఏంటంటే ఆ కృష్ణన్న రాజ్యసభ వస్తుంది, రాజ్యసభ ద్వారా మా ఊరికి రావడం అంటే మాకు మా ఊరికి ఒక పుణ్యం, అది మాకు అదృష్టం, మా ఊరికి ఒక అదృష్టం అని మేము అనుకుంటున్నాం. అది కూడా ఎందుకంటే మామూలుగా కలవడం అంటే కృష్ణమాదిగని కలవడం అంటే కలుస్తాం, కానీ ఈ సందర్భంలో కలవడం మాకు ఒక నరేంద్ర మోడీని కలిసినంత గొప్ప అని మేము అనుకుంటాం, ప్రధానిని కలిసినంత గొప్ప. ఈ కార్యక్రమానికి మేము కూడా మా ఊరు నుంచి వెళ్ళి కాలనీ మా యొక్క 2000 జనాభా ఉంటుంది, ఓన్లీ ఎస్సీ కాలనీ మాది. మాలలు మాత్రం ఒక 200, 300, ఎంత 800 జనాభా ఉంటుంది మా కాలనీ.
అంబేద్కర్ గారికి మరియు జర్నలిస్టు, మన సోషల్ మీడియాలో నిత్యం మన అందరికి కూడా సుపరిచితులు, చాలా యాక్టివ్గా ఉన్నటువంటి సోదరులు పత్తెపూరపు శివబ్రహ్మ మాది గారికి, కిషోర్ గారికి, మరి మన నల్గొండ జిల్లా ఎంఎస్పీ నాయకులు బొజ్జ దేవన్న మాది గారికి, అయితే వెంకన్న గారికి, మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జిల్లా కమిటీ నాయకులు మల్లెపాక రవీంద్రనాథ్ గారికి, పోతరాజు వెంకన్న గారికి, తుంగతుర్తి నియోజకవర్గంలో ఈ కేంద్రంలో చాలా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో క్రియాశీలకంగా పనిచేస్తూ ఇప్పుడే.
మాదిగ దండోర రాష్ట్ర కళామండలి నుంచి కళాభివందనాలు తెలియజేస్తూ, భారత రాజ్యాంగ నిర్మాత, భారత ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజీవనరావు అంబేద్కర్ గారుల విగ్రహాల ఆవిష్కరణ మా యొక్క పసునూరు గ్రామంలో ఈ నెల 17న జరుగుతుంది కనుక దానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి గౌరవశ్రీ, పద్మశ్రీ, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పీడిత తాడిత కులాల పూర్తి ప్రదాత అన్న మందకృష్ణ మాదిగన్న గారు పసునూరి గ్రామానికి అంబేద్కర్ జగజీవనరావు విగ్రహాల ఆవిష్కరణ కోసం వస్తున్నారు కనుక 17వ తారీఖు నాడు MRPS, MSP, VHPS, MEF, MLF అన్ని అనుబంధ సంఘాల వారు ఇక్కడికి ఈ యొక్క కార్యక్రమానికి.
కందుకూరు సోమన్న గారికి, అదేవిధంగా మరో ముఖ్య అతిథి ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు అన్న చిప్పలపల్లి సోమశేఖరన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క విగ్రహాల దాత, అదేవిధంగా ఈ యొక్క విగ్రహాల ఆవిష్కరణ వాస్తవానికి 5 తారీఖే జరగాలి. దానికంటే ముందు 20 తారీఖు ఏదో డేట్ ఇచ్చినట్టుంది అన్న. గత ఈ డేట్ తోటి నల్గొండ జిల్లాకు కూడా ముడిపడి ఉన్నది. వాస్తవానికి అనిలన్న మా నల్గొండ జిల్లా నుంచి మేము కూడా డేటు తీసుకోవడానికి అన్నగారి దగ్గరికి చాలా ప్రయత్నాలు జరిగినాయి, అన్నతోటి మాట్లాడడం జరిగింది. కాబట్టి ఉదయం ఇక్కడ నల్గొండ జిల్లాలో, సాయంత్రం మా దగ్గర కనగల మండలం రామచంద్రపురంలో సాయంత్రం అక్కడ జరగబోతుంది. అదేవిధంగా
కాంగ్రెస్ పార్టీ మహాజన సోషలిస్ట్ పార్టీ నియోజక ఇన్ఛార్జి పాల్వాయి బాలన్న మాదిగ గారికి, ఈ కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘం మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తమ్ముడు చిప్పలపల్లి సోమశేఖర్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్ కందుకూరు సోమన్న, అదేవిధంగా రాష్ట్ర నాయకులు ఎర్ర వీరస్వామి గారు, మాదిగ ఉద్యోగుల సంఘానికి వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్న అన్న మల్లెపాక వెంకన్న గారు, అదేవిధంగా నల్గొండ జిల్లా అధ్యక్షులు బక్రా శ్రీనన్న, సూర్యాపేట జిల్లా అధ్యక్షులు చింత వినయ్ బాబు గారికి, ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా ఉద్యమ తెలియజేస్తూ ఉన్నాను. ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గంలో నాగారం మండలం పసునూరు గ్రామంలో జరుగుతున్నటువంటి బాబు జగ్జీవనరావు అంబేద్కర్ విగ్రహ కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు ఉప్పయ్యాల.
ప్రధాన సమావేశంలాగా ఈరోజు తుంగతుర్తి కేంద్రంలో ఏర్పాటు చేసిన సమావేశ సభాధ్యక్షులు అన్న నియోజకవర్గ ఇన్ఛార్జి పాల్వాయి బాలన్న గారికి, కార్యక్రమంలో నాతో పాటు విశిష్ట అతిథులుగా గౌరవ అతిథులుగా పాల్గొన్న దండోర ఉద్యమ ప్రధాన నాయకత్వం అన్న ఉమ్మడి నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ కందుకూరు సోమన్న మాదిగ గారు, ఎంఆర్పిఎస్ జాతీయ కార్యదర్శి బొజ్జ సైదులు మాదిగ గారు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు ఎంఎస్పి సీనియర్ నాయకులు అన్న ఎర్ర వీరస్వామన్న గారు, నల్గొండ జిల్లా అధ్యక్షులు మహాజన సోషలిస్ట్ పార్టీ బక్రం శ్రీనన్న గారు, ఎంఆర్పిఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు చింత వినయ్ గారు, అదేవిధంగా ఎంఈఎఫ్ మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ రాష్ట్ర కోఆర్డినేటర్ అన్న కార్యనిర్వాహక అధ్యక్షులు మల్లెపాక వెంకన్న గారు, అదేవిధంగా విహెచ్పిఎస్ జాతీయ నాయకులు అన్న గడ్డం కాశమన్న గారు, అదేవిధంగా అందరూ కూడా కందుకూరి సీనన్న గారు, అదేవిధంగా ఎర్ర అనుదీప్ అన్న, పేరు పేరున చాలామందిని అడ్రస్ చేస్తూ సోమన్న అన్నగారు మల్లెపాక అనిల్ అన్న కూడా మాట్లాడిండు కనుక అందరికీ కూడా ఇక్కడికి వచ్చేసిన పసునూరు గ్రామ పెద్దలు, ఉద్యోగస్తులు అందరికీ పేరు పేరున మాదిగ విద్యార్థి సమైక్య జాతీయ కమిటీ నుండి నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అన్న పెద్ద ఆయన గుడ్డెడ్డి ఎర్రన్న గారు అందరం కలిసి కృష్ణ మాదిగ గారి దగ్గరికి వెళ్తే 17వ తారీఖు నాడు నేను వస్తున్నా పసునూరికి, విగ్రహావిష్కరణ చేస్తున్నా, మన ఎంఆర్పిఎస్ నాయకత్వం అందరూ కూడా కూర్చొని పెట్టి మాట్లాడేసి కార్యక్రమాన్ని ఎట్లా విజయవంతం చేస్తారు, ముందుకెట్లా తీసుకుపోతారు, భోజన సౌకర్యం అంశమే కావచ్చు, రవాణా సౌకర్యం అంశమే కావచ్చు, రావడానికి పోవడానికి ఆటోల ద్వారా లేకపోతే ట్రాక్టర్ ద్వారా, బండ్ల ద్వారా, బస్సు ద్వారా, కార్ల ద్వారా ఎట్లా అది జమాని మొత్తం అంత సమీకరిస్తానే అనే అంశం పైన మాట్లాడుకోండి అని చెప్పేసి కృష్ణ మాదిగ గారు జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి చెప్పారు. కనుక నేను ఇప్పుడు 3 రోజుల నుంచి ఇక్కడే ఉండేసి నిన్న అన్న కందుకూరు స్వామి దగ్గరికి పోయేసి అన్నతో మాట్లాడేసి మన ఇన్ఛార్జి మన బాలన్న గారితో మాట్లాడించేసి మళ్ళీ నేను అన్న తమ్ముడు జాతీయ అధ్యక్షుడు ఎంఎస్ఎఫ్ నాయకుడు తమ్మునికి వెంకన్న గారికి, ఇక్కడ ఉన్నటువంటి వినయ్ బాబు గారికి, అనుదీప్కు, మన అన్న కాసిమన్న గారికి,
మండల నాయకత్వానికి, గ్రామ నాయకత్వానికి అందరికీ ఎంఆర్పిఎస్ కళామండలి నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఏదైతే 17వ తారీఖు నాడు, 17వ తారీఖు నాడు అనుకున్నటువంటి మహనీయుల విగ్రహావిష్కరణకు సంబంధించిన ఏర్పాట్లలో భాగంగా సన్నాహక సమావేశం ఏర్పాటు చేసినందుకు, స్వాగతించినందుకు మా ఉద్యోగుల సమైక్య పక్షాన ప్రత్యేక ధన్యవాదాలన్నా. తప్పకుండా ఏదైతే ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాలుగా మీ బాధ్యత మీరు చేయడం, మా ఉద్యోగ సంఘాల బాధ్యత కూడా మాకు అప్పచెప్పండి. తప్పకుండా శక్తి వంచన లేకుండా ఒక మంచి ఫలితం తీసుకొచ్చి తప్పకుండా కృషి చేసి రేపు ఆ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకుందాం. ఇంకా మాట్లాడాల్సిన పెద్దలు ఉన్నారు కాబట్టి కాస్త ఆలస్యం.
మహేష్ మాట్లాడొచ్చా?
నిర్వహిస్తున్నటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జి బాలన్న గారికి, అలాగే ఈ సమావేశానికి ముఖ్య అతిథి చేసినటువంటి ఎంఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు అన్న సోమశేఖర్ గారికి, మరో ముఖ్య అతిథి అన్న నల్గొండ జిల్లా ఎంఎస్పి కోఆర్డినేటర్ కందుకూరు సోమన్న గారికి, అలాగే డాక్టర్ మల్లెపాక అనిల్ అన్న గారికి, అలాగే మల్లెపాక వెంకన్న గారికి, రాష్ట్ర నాయకులు ఎర్ర వీరస్వామి గారికి, బిఎస్పిఎస్ జాతీయ నాయకులు అన్న ఆసిఫ్ అన్న గారికి, అలాగే నల్గొండ జిల్లా ఎంఎస్పి అధ్యక్షులు అన్న భగవాన్ శ్రీన్న గారికి, అన్న జాతీయ కార్యదర్శి అన్న బొత్స గారికి, అలాగే ఎంఈఎఫ్, ఎంఎస్ఎఫ్, ఎంఈఎఫ్ అందరికీ కూడా సామాజిక ఉద్యమం తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ సమావేశాన్ని మనం 17వ తారీఖు ఈ నెల పసునూరు గ్రామంలో మహనీయుల విగ్రహావిష్కరణకు మాదిగల దేవుడు, మాదిగల మహాత్ముడు మందకృష్ణ మాదిగ గారు రావడం గురించి, దాని ఆ సభని, ఆ మహనీయుల సంబంధించిన విగ్రహాల ఆవిష్కరణకు సంబంధించినటువంటి సభని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం ఈ సభా సమావేశం ఏర్పాటు చేసిన.